ఈ వీడియోలో అయితే మా పాప gold and silver jewellary అయితే చూసేయండి. ఇవన్నీ పాప ఉయ్యాల ఫంక్షన్కి అయితే వచ్చాయి. ఈ గోల్డ్ చైన్ అయితే మా మమ్మీ మా డాడీ అయితే పెట్టారు. ఈ గొలుసులు కూడా మా మమ్మీ మా డాడీనే పెట్టారు. నెక్స్ట్ ఈ గోల్డ్ రింగ్ ఇదైతే మా చైతన్య బాబు అయితే పెట్టారు. గ్రీన్ స్టోన్తో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇవైతే అడ్జస్టబుల్ గొలుసులు, ఇవైతే మా నాన్నమ్మ అయితే ఇచ్చింది, మా నాన్నమ్మ వాళ్ళ సిస్టర్. ఇవి అడ్జస్టబుల్ గొలుసులు. తర్వాత ఇదైతే వెండి మొలతాడు, ఇదైతే మా ప్రశాంత్ అయితే ఇచ్చింది. అండ్ ఆ డ్రెస్ కూడా, ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనము, లూజు టైట్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇవి కాపులు, ఇవి కూడా మా అన్నయ్య అయితే ఇచ్చాడు. ఇదైతే ఉగ్గిని, ఇది విఘ్నేష్ అన్న అయితే ఇచ్చారు, హేమంత్ వాళ్ళ ఫ్రెండ్. అండ్ ఇవి కూడా అడ్జస్టబుల్ గొలుసులు, ఇవి కూడా మా అన్నయ్య అయితే ఇచ్చాడు, వీర్మహేష్ అన్న. ఇవి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవి రింగ్ ఫింగర్స్, వీటిల్ని కక్కుడుంగరాలు అంటారంట. ఇది కూడా వీర్మహేష్ అన్న అయితే ఇచ్చారు. తర్వాత ఇది లక్ష్మీదేవి వెండి డాలర్ అయితే ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారైతే నాకు తెలియదు. ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కింద అయితే కమెంట్ చేయండి.
అందరు ఇంటి అంతా మాట్లాడతారు, మీ అక్క రాలా, ఇంటికి రాలా.
ఈ గోల్డ్ అండ్ సిల్వర్ జ్యువెలరీ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks.